హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మటన్ కీమా చేయబోతున్నానండి. నేను కూడా ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఈ మటన్ కీమా ఈజీ ప్రాసెస్లో మనం ఎలా చేసుకోవాలి, ఏంటి టేస్ట్ ఎలా వస్తుంది అనేది మీతో పాటు నేను కూడా చూస్తానండి. నేను ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైము నేను ఇది రెడీ చేయబోతున్నాను కాబట్టి ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే ఒక ఒక మూడు పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి ఇలాగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లో రావాలండి, అంటే గోల్డెన్ కలర్లోకి రావాలి. టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇలా టమోటా ముక్కలు వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేయాలి. నేను ఎడిటింగ్ చేయను, నువ్వు మాట్లాడకూడదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కాస్త ధనియాల పొడి వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కాస్త పసుపు, అలాగే సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కారం వేసుకుందాం. చూడండి, మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ, కాస్త తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. మేము కొంచెం తక్కువే తింటాం కాబట్టి నేను తక్కువ వేసుకుంటున్నాను. ఇది రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్న ఈ మటన్ కీమా కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి టూ మినిట్స్. బాగా మూత పెట్టచ్చు. మంటని కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనిద్దాం. చూడండి, ఇలాగ వాటర్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా చిన్న మంట మీద మనకి ఇది బాగా ఉడకబెట్టుకోవాలండి.
ఉమ్.
ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ మటన్ అనేది కాస్త ఉడకడం అనేది కాస్త లేట్ ప్రాసెస్ కాబట్టి చూడండి ఉడకాలి. ఇప్పుడు మనం దీంట్లో కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. బాగా ఇది ఉడకాలన్నమాట మనకి. ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకోవాలి.
పి
సాల్ట్ అనేది కాస్త తక్కువగా ఉందండి కాబట్టి నేను కొద్దిగా యాడ్ చేస్తున్నాను, సరిపోలేదు. ఇప్పుడు మరొకసారి బాగా కలిపేసుకొని
కానీ.
నుంచి నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టేసుకుందామండి.
చూడండి చూడండి, కొత్తిమీర వేసేసుకున్నామంటే వాళ్ళ మహి పూట మంచిగా గెంటొద్దా?
లే ఇంకేంటిది నీ చేయిది?
చూసారు కదా, మటన్ కీమా ఫస్ట్ టైం అయితే నేను చేశానండి, బాగానే వచ్చింది. ఒకసారి ఉప్పు కూడా చెక్ చేస్తాను. నిజంగా చాలా బాగుందండి. ఫస్ట్ టైం చేసినా కూడా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఈ మటన్ కీమా అనేది చాలా టేస్ట్గా ఈ విధంగా సింపుల్గా మనం చాలా తక్కువ రెమెడీస్ తోటి తయారు చేసుకోవచ్చు. ఓకేనా?
కూడా సరే.
కూర అయితే ఎలా వచ్చిందో టేస్ట్ చేయబోతున్నానండి. అంటే నేను కూడా ఫస్ట్ టైమే కదా చేసింది, నేను కూడా ఇప్పుడు దాకా చేయలేదు. ఫస్ట్ టైం అయినా కూడా నిజంగా చెప్తున్నానండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా కూర అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఓకేనా? మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.